తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
Tirupati Janasena పార్టీలో మాటల యుద్ధం. ఒకే వేదికపై MLA Arani Srinivasulu, Tirupati Janasena incharge Kiran Royal మధ్య కౌంటర్ డైలాగ్స్. ఆశ్చర్యపోయిన janasena, TDP నేతలు. ఎన్నికల ముందు నుండి తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన ఆరణి శ్రీనివాస్కి janasena Tirupati ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్కి మధ్య కోల్డ్ వార్ జరుగుతూనే ఉంది. తిరుపతి janasena ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న arani srinivasulu ముందు చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నారని తిరుపతి janasena ఇన్ఛార్జ్ kiran royal ఆయనను వ్యతిరేకించారు. ఇది తెలుసుకున్న janasena అధినేత pawan kalyan తిరుపతికి వచ్చి ఇద్దరి మధ్య ఉన్న గొడవను సర్దుమణిగేలా చేశారు. కానీ ఎన్నికల అనంతరం తిరుపతి ఎమ్మెల్యేగా ఆరణి శ్రీనివాస్ గెలిచిన తర్వాత కూడా మళ్లీ జనసేనలో మాటల యుద్ధం మొదలైంది. తిరుపతి ఎమ్మెల్యేగా గెలిచిన arani srinivasulu వైసీపీలో నుండి జనసేనలో చేరిన వారికి పదవులు ఇస్తున్నారు అని, గడిచిన వైసీపీ పాలనలో చాలా కష్టపడిన వారికి తగిన గుర్తింపు ఇవ్వటం లేదని kiran royal అన్నారు. బైరాగి పట్టేడలో కూటమి నేతల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో kiran royal మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎన్నో కేసులను ఎదుర్కొని జైలుకు వెళ్లి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చామన్నారు. గత ప్రభుత్వంతో పోరాటం చేసిన వారిని పక్కన పెట్టి ఇతర పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహించి ప్రాధాన్యత ఇవ్వటంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. బంధువులంటూ పక్క పార్టీల నుంచి జనసేనలోకి చేర్చుకొని పదవులు కట్టపెట్టడం సరికాదని ఎమ్మెల్యేని అడక్కనే అడిగాడు kiran royal. Kiran కామెంట్స్ కి అదే స్థాయిలో ఎమ్మెల్యే arani srinivasulu కౌంటర్ ఇచ్చారు. పార్టీ గెలుపుకు పనిచేసిన వారెవరో తెలుసన్న ఎమ్మెల్యే ఆరణి కేసులు ఎందుకు పెట్టారో, జైలుకు ఎందుకెళ్లారో తెలుసని కిరణ్ కు ఎమ్మెల్యే కౌంటర్ ఇచ్చారు. పార్టీలో కష్టపడిన వారు ఎవరో తనకు తెలుసని ఆయన అన్నారు. పార్టీలో కష్టపడిన వారికి తగిన న్యాయం తాను చేస్తానని తెలిపారు. జనసేనలో ఈ మాటల యుద్ధం వైసీపీ నాయకులు అనుకూలంగా మార్చుకుంటున్నారు. దీనిపై janasena అధిష్టానం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.